Eluru జిల్లా Kamavarapukota మండలం కామవరపుకోటలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా ఈ రోజు కామవరపుకోటలో ఎంతో ప్రసిద్ధి గల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో తెలుగునాట సుబ్బారాయుడు షష్ఠి జరుపుకునే పండుగ లోక కళ్యాణం కోసం జన్మించిన KumaraSwamy కి DevaseenaKalyanam జరిగిన తిథి సుబ్బారాయుడు షష్ఠి. అందుకే ఈ పర్వం కళ్యాణకారకం. ఈ పండుగ నాడు సుబ్రహ్మణ్య స్వామి ఆచరిస్తే చక్కని సంతోషం కలుగుతుందంటారు. మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ఈ సూత్రంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర శరణం వేడిన వారికి శక్తియుక్తుల్ని, ఐశ్వర్య ఆరోగ్యాలను స్పర్శ తొలగి ఆ సంవత్సరమును ఆ స్వామి ప్రసాదిస్తాడు. గ్రామస్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారి దర్శనం జరిగింది.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే విశ్వాదికం శాంతమనాది నిధనో శవో సకలం నిష్కళంకం చ శక్తిజ్ఞానక్రియాత్మకం గురూన్ గురూన్ పరాన్నత్వ గురువంశక్రమోదిత సదాశివమనంతం చ శ్రీకంఠం పునరంబిక అహం విష్ణుం చ దాతారం స్మరేత్ సప్త గురూన్ క్రమాత్. భవాయ నమః. Kamavarapukota కొత్తూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం సుమారు గత 40 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఆలయం ఇక్కడ ఏర్పడటం జరిగింది. పూర్వం ఇక్కడ జంట సర్పాలతో స్వామివారు వెలిసి ఉన్నారు. అలా ఉన్నటువంటి స్వామివారికి చిన్న మందిరంలాగా ఏర్పాటు చేసుకుని స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని షష్ఠికి ఏర్పాటు చేసేవాళ్ళు. అలా గ్రామస్తులందరూ సహాయ సహకారంతో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి గతంలో ఈ యొక్క షష్ఠి కళ్యాణ మహోత్సవాలు షష్ఠి రోజు నుంచి 5 రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం స్వామివారికి ఉదయం 5 గంటలకు విశేషముగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, భక్తుల యొక్క మొక్కుబడులు తీర్చుకోవడం, సాయంత్రం 6 గంటలకు స్వామివారికి విశేషముగా భక్తులచే స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ సంతానం లేనటువంటి వారికి కళ్యాణం చేసుకున్న, అభిషేకం గావించుకున్న సంతానం కలుగుతుంది. వివాహం కానటువంటి వారికి ఈ యొక్క అభిషేకం చేయించుకున్న, స్వామివారిని దర్శించుకున్న వివాహ కార్యక్రమం కూడా వారికి నిర్వర్తిస్తుంది. కాబట్టి ఈ యొక్క స్వామివారు చాలా అతి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఇది. కాబట్టి ఈ రోజు షష్ఠి సందర్భంగా స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం మరికొద్ది సేపట్లో ప్రారంభమవుతున్నది. స్వస్తి. సర్వే జంతు లోకా సమస్త సుఖినో భవంతు.
ఒక్క నిమిషం.
అటు మాట్లాడతారు.
దీపారాధన చూసి నమస్కారం చేసుకోండి అయ్యా. దీపారాధన చూసి నమస్కారం చేసుకుని ఆలయం దగ్గరికి పదండి.
శ్రవణాయ ధీమహి
షణ్ముఖ ప్రచోదయాత్.
పురుషాయ విద్మహే వక్రతుండాయ.